Yahshua Messiah వారి పరిశుద్ధమైన ఘనమైన నామములో అందరికీ షలోమ్ అండి. ఈ సమయంలో ఒక మాటను జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అది ఏమిటంటే, యాషువా మెస్సి వారు మనకి మాదిరి ఉంచిపోయాను అనే మాట మనకి కనపడుతుంది పేతురు గారు రాసినటువంటి పత్రికలో. అంటే క్రీస్తు మీ కొరకు బాధపడి, అనగా యెషువా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలందు నడుచున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను అనే మాట మనకి కనపడుతుంది. ఈ గ్రంథవాక్యాన్ని మనము బాగా పరిశీలన చేసినట్లయితే మనకి ఈ వాక్యం ఏం చెప్తుంది, అసలు ఈ వాక్యంలో ఉన్నటువంటి అర్థం ఏంటి, ఈ వాక్యంలో ఉన్నటువంటి సారాంశం ఏమిటి అంటే, మెస్సీ వారు ఈ భూమి మీద ఎలా జీవించారు, ఎలా నడుచుకున్నాడు, తండ్రి చిత్తాన్ని ఎలాగ ఈ భూమి మీద నెరవేర్చారు, ఆయన ఈ భూమి మీద అసలు ఏం చేశారు అనే విషయం పరిపూర్ణంగా మనం తెలుసుకోవాలి. ఏంటి మెస్సీవారు నడిచినటువంటి అడుగుజాడలు, ఆ అడుగుజాడలు అసలు ఎవరివి అనేది ఆలోచించాలి. ఆయన ఈ భూమి మీద ఎవరి అడుగుజాడలో నడిచాడు, ఎవరు చెప్పిన రీతిగా నడిచారు అని అంటే, యోహాను సువార్త 17వ అధ్యాయంలో 3-4 వచనాల్లో ఒక మాట కనపడుతుంది. దేవుడు నాకు అప్పగించిన పనిని, అంటే సర్వోన్నతుడు అప్పగించిన పనిని ఈ లోకములో ఆయన సంపూర్ణంగా చేసి తండ్రిని భూమి మీద మహింపరిచినట్టుగా మనకు కనపడుతుంది. అయితే నీవు ఏం చేస్తూ ఉన్నావు? ఈ లోకంలో నీవు మహిమ పొందుతున్నావు, కానీ నిజానికి ఆయన మహిమను నీవు ఘనపరచలేకపోతున్నావు. కాబట్టి సహోదరి సహోదరుడా, స్వనీతిని వెతకొద్దు, అలాగే నీ మహిమను వెతకొద్దు. నీవు ఆయన మహిమను కోసం వెతకాలి. ఆయన మహిమను నువ్వు పొందాలి. ఆయన మహిమలోనికి నువ్వు రావాలి. కాబట్టి యెషువా ఈ లోకంలో ఉన్నప్పుడు షబ్బాతు ఆరాధన చేశాడు. తండ్రి తనకు తెలియచేసినటువంటి పండగలను అనుసరించాడు. అలాగే ఆయన ఈ లోకంలో ధర్మశాస్త్రాన్ని పరిపూర్ణంగా నెరవేర్చి తండ్రిని మహింపరిచాడు. మరి నీవేం చేస్తున్నావు అనేది ఒకసారి పరిశీలన చేసుకో. షలోమ్.